సరే, ఇంకా మేము అన్నవరంలో పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. ఇంకప్పుడు యూట్యూబ్ లో వీడియోలు చూస్తున్నాను అనమాట, అన్నవరంలో పెళ్లిళ్ళు ఎలా జరుగుతాయని. అప్పుడు నాకు ఒక వీడియో కనిపించింది. అంటే అప్పటికే కొత్తగా కళ్యాణ మండపాలు కట్టారనమాట, శ్రీ సత్య శ్రీనివాస కళ్యాణ మండపం అని. అదేంటంటే ఫ్రీ, కొండపైనే ఉంటాయి. అంటే ఒక పెద్ద ఫంక్షన్ హాల్ లా ఉంటుంది. దాంట్లో ఏంటంటే 12 వేర్వేరు కళ్యాణ మండపాలు ఉంటాయి. పెళ్లికి కావాల్సిన సామాన్లు, పీటలు, చెంబులు ఏవో ఉంటాయి కదా, అవన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ఓ 50 మెంబర్స్ వరకు చైర్స్ కూడా ఇస్తారనమాట. అయితే ఇదంతా కూడా క్లియర్ గా వాళ్ళు వీడియోలో చెప్పారు, కానీ ఎలా కాంటాక్ట్ అవ్వాలి, అసలు ప్రాసెస్ ఏంటి అనేది తెలీదు. ఆ వీడియో అలా చూస్తుంటే వీడియో మధ్యలో ఒక నెంబర్ కనిపించింది అనమాట. ఆ నెంబర్ ని నేను జూమ్ చేసి మరీ తీసి కాల్ చేశాను. అది డైరెక్ట్ గా అన్నవరం PRO office ఉంటుంది కదా, అక్కడ కనెక్ట్ అయింది. ఇంకా వాళ్ళు ఏంటంటే కొంచెమే డీటెయిల్స్ ఇచ్చారు. ఇంకా మళ్ళీ వాళ్ళు ఇంకో నెంబర్ ఇచ్చారనమాట, వీళ్ళు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఇంకా క్లియర్ గా చెప్తారు, పంతుల గురించి కానీ మేళాల గురించి కానీ అన్ని కూడా వీళ్ళే చెప్తారు అనేటట్టు. ఇంకా నేనే డైరెక్ట్ గా అతనికి కూడా కాల్ చేశాను. అతను ఇంకా అన్ని క్లియర్ గా చెప్పారనమాట. అంటే 1 month or 2 months before గా బుక్ చేసుకోవాలి. మేమైతే 1 మంత్ ముందు వెళ్ళి బుక్ చేసుకున్నాము. వాటికి చాలా డిమాండ్ ఉంటుంది. మార్నింగ్ 5 o'clock కల్లా వెళ్ళి అక్కడ లైన్ లో ఉండాలన్నమాట. ఉన్నవి 12 మండపాలు అయితే నాకు తెలిసి ఒక 2-3 వేలు అప్లికేషన్స్ వచ్చేస్తాయి అనమాట. చూడండి, 1 మంత్ ముందు బుక్ చేసుకున్నా సరే. ఇక్కడ చాలా ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేయాలి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆధార్ కార్డ్స్, లగ్న పత్రిక, అడ్రస్ ప్రూఫ్ అని, ఐడి ప్రూఫ్ అని ఇవన్నీ కూడా తీసుకుంటారు మన దగ్గర. అసలు ఆ కళ్యాణ మండపం సెట్ అవుతుందా సెట్ అవుతుందని చాలా టెన్షన్ పడ్డాము. ఇంకా వైజాగ్ నుంచి అన్నవరం వరకు వెళ్ళాలి కాబట్టి మేము మార్నింగ్ 3కే బయలుదేరి 5 o'clock కల్లా అక్కడికి వెళ్ళిపోయాము. అంతే, ఇంక వీడియో. బాయ్.